Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలకు సంబంధించిన జీతాల పెంపుకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే పెంచేందుకు ససేమిరా అయితే ఒప్పుకున్నారు. అయితే మనకు జీతాలు అనేవి వీరికి మాత్రమే, అంటే ఈ ఒక్కటి ఉంటేనే జీతాలు అయితే వేస్తామని చెప్పేసి ప్రకటించడం అయితే జరిగింది. అయితే అలాగే మనకు ఈ అంగన్వాడీ కార్యకర్తలకు సంబంధించి 10 బెనిఫిట్స్ అనేది కల్పించబోతున్నారండి ప్రభుత్వము. అయితే 10 బెనిఫిట్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. AP లో అంగన్వాడీలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే అంగన్వాడీలకు సంబంధించిన సో వాళ్ళ యొక్క సమస్యలపై అయితే మనకు రిప్లై అయితే ఇచ్చారండి. అయితే అంగన్వాడీలకు సంబంధించిన జీతాల పెంపుకు సంబంధించి అంగన్వాడీలు కొన్ని రోజుల నుండి సమ్మె అనేది చేస్తున్నారు. అయితే ఈ సమ్మె కారణంగా చాలామంది గర్భిణీలు అలాగే స్త్రీలు అయితే ఇబ్బందులు అయితే పడుతున్నారు. సో వాళ్లకు అందేటటువంటి పౌష్టికాహారం అనేది సరైన సమయంలో అందడం లేదు. సో దీని కారణంగా మహిళలు అలాగే శిశువులకు సంబంధించి చాలామంది ఇబ్బందులు అయితే పడుతున్నారు. సో ఇలాంటి ఇబ్బందులు పడకుండా వాళ్ళకు సంబంధించిన డిమాండ్స్ ఏవైతే 10 డిమాండ్స్ వాళ్లకు వాళ్ళ యొక్క సమ్మెకు సంబంధించి ప్రభుత్వం ముందర పెట్టారో, సో ఆ డిమాండ్స్ అన్నీ వాళ్లకు క్లియర్ చేసి వాళ్ళకు జీతాలు కూడా మేము పెంచుతామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో వీళ్ళు వెంటనే విధులకు సంబంధించి హాజరైతే కనుక వీళ్ళకి సంబంధించిన జీతాలు పెంపు అనేది ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఇంకా హాజరు కాకుండా ఎవరైనా సో ఇంకా సమ్మెలో దిగి సమ్మె అనేది విపరీతం అంటే ఎక్కువ చేస్తే కనుక అలాంటి వాళ్ళకి సంబంధించి పూర్తిగా వాళ్ళను తొలగించే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తుంటాను. Thanks for watching this video. All the best.